రాచకొండ సెక్యూరిటీ కౌన్సిల్ ఆధ్వర్యంలో వృద్ధుల సంరక్షణ కోసం గోల్డెన్ కేర్ అనే ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఆయన నేరేడ్మెట్లోని రాచకొండ సిటీ ఆఫీసులో ప్రారంభించారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలోని అన్ని పోలీస్ స్టేషన్ల నుంచి 70 ఏళ్లు పైబడ్డ 10 మంది వృద్ధులను ఎంపిక చేసి మొత్తం 470 మందికి అండగా ఉంటామని సిపి తెలిపారు. గోల్డెన్ కేర్ కార్యక్రమం ద్వారా వృద్ధులకు మానసిక మద్దతుతో పాటు నేరాల బారిన పడకుండా అవగాహన కల్పిస్తామని, ముఖ్యంగా సైబర్ క్రైమ్ పట్ల జాగ్రత్తగా ఉండాలని తెలిపారు.
ఒక 10 డేస్లో ఒక మెడికల్ క్యాంప్ పెడతాం. మళ్ళీ మర్చిపోతాం. సో ఇట్లా హెల్త్ రిలేటెడ్, ఎస్పెషల్ కళ్ళు, మోకాలు, తర్వాత health related, heart, sugar. చేద్దాం చేద్దాం. మీ హెల్త్ మంచిగా చేస్తాం. మీకు వచ్చి కలిసి మాట్లాడతాం. మీ గురించి మేము శ్రద్ధ తీసుకుంటాం. డాక్టర్ దగ్గర తీసుకెళ్తాం. మీరు ఇవ్వండి.
కిరాయి కడుతున్నావు?
ఎంత కడతాం?
కిరాయి పింఛన్ 3000 వస్తుంది సార్. సగం
నెలకు 2000?
నెల. ఈ రూమ్.
అంటే ఎంత నెలకు 2000 కడుతున్నాం?
నెల.
సార్, ఒకసారి చూడండి ఒక్కసారి. వాళ్ళతో మాట్లాడండి, తగ్గించండి తగ్గించండి.
అదే.
అయితే మా.